నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామంలో సుచిత్ర వీరయ్య చౌదరి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉచిత గుండె వైద్య శిబిరం, శంకర కంటి ఆసుపత్రి పెదకాకాని వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించి అవసరమైన వారికి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం అమ్మనబ్రోలులోని యానాది కాలనీలో స్కూల్ గ్రౌండ్ నందు వాటర్ నిలవకుండా అరవై ట్రక్కుల మట్టి తోలించి స్కూల్ ఆవరణలోని ఆట స్థలాన్ని శుభ్రం చేసి పిల్లలు ఆడుకునేందుకు వీలుగా బాగు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మనోజ్, టీడీపీ కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు స్వచ్ఛ ఆంధ్రాని ఇనిషియేట్ చేసి ముఖ్యమైన పాత్ర వహిస్తున్న మా పారిశుద్ధ్య కార్మికులకు మేము ఈ దసరా పండుగకి బట్టలు ఇచ్చి వాళ్ళని సత్కరించుకుంటున్నాం. Thank you.
పక్కరా తీసుకున్నా పక్కరా
వెళ్ళమ్మా.
నువ్వు వచ్చేసి
ఇట్రా పెద్ద నిల్చో.
చూడమ్మా, ఈ పక్క చూడమ్మా.
మీడియా ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, లోకేష్ అన్న గారి సహకారంతో, అలాగే వీరయ్య చౌదరి గారి ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా ఫస్ట్గా ఈ మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. సో ఇంకా ఆయన ఆశయాలను ఈ విధంగా అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తామండి.
ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ అవటానికి మొదటగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో వీరయ్య గారు చనిపోయిన తర్వాత ఈ గ్రామం అంతా కూడా మనలో చాలామంది మరి దిక్కులేని పరిస్థితిలో చాలా వేదనలో ఉన్నప్పుడు మేడం సుచిత్ర వీరేశ్వర మేడం గారు అమ్మనబ్రోలు గ్రామంలో ప్రతి ఇంటిని దర్శించడం జరిగింది. అప్పుడు చాలామంది మేడం గారి దృష్టికి తీసుకురా చాలా అనా అనారోగ్యం పరిస్థితితోటి, గుండె జబ్బులని, కంటి బాధలతోటి కొన్ని ఆమె దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ క్షణంలోనే మేడం గారు టైం చూసుకొని ఈ కార్యక్రమం చేద్దామని ఆ రోజు ఆమె మనసులో అనుకొని కొంతమంది చెప్పడం కూడా జరిగింది. అయితే మంచి టైం చూసుకొని అందరు సెలవులు ఉన్న టైంలో అయితే మంచి బాగుంటుందని, ఈ దసరా సందర్భంగా ఈ ఎప్పుడైతే అందరు ఖాళీగా ఉంటారని ఈ కార్యక్రమాన్ని పెట్టమని ఆదేశించడం జరిగింది. దీనివల్ల ఎంతమంది పేదలు గుండె నొప్పులతోటి, కన్ను చూపు బాగలేక పల్లెటూరులో సరైన ట్రీట్మెంట్ లేక బాధపడుతున్న టైంలో ఇటువంటి ఆలోచన రావటం మేడం గారికి చాలా సంతోషకరమైన విషయం. అయితే మొక్కుబడిగా కాకుండా ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని హాస్పిటల్ డాక్టర్ల దగ్గర ఎవరైతే నిజంగా హార్ట్కి సంబంధించిన బాగలేదో, కంటి ఆపరేషన్ అవసరమయ్యో వాళ్ళందరూ కూడా మరలా ఆయా హాస్పిటల్కి, గుంటూరు హాస్పిటల్కి పోయి ఆపరేషన్ చేయించడానికి కూడా వీరికి ఒక మంచి ఒక టీంని, ఒక పది మందితో ఒక టీంని ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ పది మంది టీము ఎవరైతే మరి బాగలేని ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళు పూర్తిగా న్యాయం జరిగే వరకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక టీంని ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ కూడా ఇంతటితో అవ్వలేదు, అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు వెంటనే పర్యవేక్షించి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళి బాగు చేసే కార్యక్రమం కూడా మేడం గారు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. మేమందరం కూడా నిజంగా చాలా మరి వీర చౌదరి గారు చనిపోయారు, మరి ఎలా మా పరిస్థితి ఎలా రాజకీయంగా కానీ మరి ఇక్కడ మమ్మల్ని ఆదుకున్న పరిస్థితి ఎవరు లేరన్న టైంలో మేడం గారు మరి ముందుకు వచ్చి నేనున్నాను మీకు అనే ఒక ధైర్యాన్ని నింపినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరి మేడం గారు ఇంకా ఎన్నో చేస్తారని చేయబోతున్నారు. గ్రామంలో కానీ మండలంలో కానీ మరి వీరలేని లోటు మేడం గారు తీరుస్తారనే నమ్మకం అందరికీ కలిగించే విధంగా ప్రతి కార్యక్రమాన్ని మొట్టు మొక్కుబడి రూపంగా కాకుండా నిజాయితీగా నిక్కసరంగా నిక్కసంగా చేసే విధంగా కార్యక్రమాలు చేసే విధంగా ఉంటారని ఈ విధంగా మేడం గారికి పార్టీ తరఫున మాకు పూర్తి సహకారం మా ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు అన్ని విషయంలో మాకు సహాయ సహకారం అందిస్తున్నాడు. ఈరోజు కూడా రావాల్సింది ఆయన నిన్నే శాసన అసెంబ్లీ సమావేశంలో ముగించుకొని కొంచెం లేటుగా రావటం వల్ల కొంచెం లేటుగా వస్తానని చెప్పున్నాడు. అయితే ఆయన కూడా వచ్చి ఉండేవాడే. ఆయన ఎమ్మెల్యే గారు మరి ఆయన యొక్క సహకారం మాకు పూర్తిగా ఉన్నారు. మేడం గారు అలాగనే ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మండలంలోనే మంచి అభివృద్ధి పదం నడిపించిందని మేమందరం ఆశిస్తున్నాం.
వీరయ్య చౌదరి గారికి ముఖ్యమైన రెండు ఆశయాలు ఉన్నాయి. ఒకటి వైద్యం, విద్య. ఇవి ఈ రెండు అందరికీ అందించాలని ఆయన ఎప్పుడూ తపన పడేవారు. వైద్యంతో స్టార్ట్ చేశాను, విద్య దగ్గర కూడా వెళ్తాను. అందరికీ విద్యను కూడా అందించే విధంగా నేను చేయాల్సిన ప్రతి ఒక్క కార్యక్రమం నేను చేస్తాను,
మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమైనా ఉందా? డైరెక్ట్ ఎలక్షన్
వస్తాను.
ఏం చేయాలన్నా?
అది పార్టీ ఎలా చెప్తే అలా, పార్టీ సహకారంతో ముందుకెళ్తాం ఖచ్చితంగా.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు? ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తారు?
స్టార్ట్ ఆల్రెడీ చేశాను, త్వరలో ఇంకా ముందుకు వెళ్తాము.
రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, జెడ్పీటీసీలు, మున్సిపల్ ఎలక్షన్స్
అవి దాని గురించి ఇప్పుడు మాట్లాడకూడదు, కొంచెం టైం ఉంది. ఖచ్చితంగా ఆ టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మాట్లాడతాను. Thank you.
మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టాం మేము. పాపం ఆదివారం సెలవు.
సార్, నా పేరు మాలకొండయ్య, ఎంపీపీఎస్ అమ్మనబ్రోలు ఓఐసి. అలాగే మేడం గారు రామ రంగమ్మ మేడం గారు, అలాగే చైర్మన్ అయినటువంటి జనార్దన్ సార్ గారు, మేము మొత్తం కూడా ఈ స్కూల్లో టీచర్స్గా పనిచేస్తున్నాం మేమిద్దరం. అయితే ఇదివరదాకా ఈ స్కూల్ నందు యొక్క ఇక్కడ గ్రౌండ్ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్నది. ఈ యొక్క సుపరిపాలనలో భాగంగా మన యొక్క ముప్పవరపు సుచిత్ర మేడం మేడం గారి యొక్క సహకారంతో ఇవాళ మా యొక్క గ్రౌ యొక్క స్కూల్ యొక్క గ్రౌండ్ నందు అరవై ట్రిప్పుల మట్టితోటి గ్రౌండ్ క్లియర్ చేసుకోవటం జరుగుతుంది. అందులో అంతేకాకుండా మా స్కూల్కి కావాల్సినటువంటి ఎటువంటి సహాయ సహకారాలు అన్నీ కూడా మేడం గారు అందిస్తామని చెప్పారు. అలాగే మేము కూడా పిల్లలు ఇదివరకు తక్కువగా ఉన్నారు, కానీ ఇప్పుడు ఎనభై రెండు మంది అయింది. మా స్కూల్ని మోడల్ స్కూల్గా చేసుకుంటున్నాం. మోడల్ స్కూల్లో ఉపాధ్యాయులు అందరం ఉన్నాం. అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. రేపు డిఎస్సిలో వస్తారు. వచ్చిన తర్వాత మా యొక్క ఫుల్ఫిల్ అవుతుంది మా యొక్క ఈ యొక్క టీచర్స్ యొక్క మొత్తం. అలాగే మాకు రూమ్స్ కూడా ఈడ మూడు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇంకొక రెండు ఈ యొక్క డ్రిల్స్ ఏదో ఒకటి పెట్టించుకొని చేసుకోవాలి అని మేడం గారికి కానీ మన మాజీ జడ్పీ చైర్మన్ ఎదురు హరిబాబు సార్కి కూడా చెప్పడం జరిగింది. అలాగే మేడం గారు స్పందిస్తూ మీకు ఏది కావాల్సి ఉన్న సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తాం సార్, మీరు ప్రతిరోజు పిల్లలకు శుభ్రమైనటువంటి మంచి విద్యా విధానం అమలుపరచండి అని చెప్పేసి సూచించడం జరిగింది. అలాగే మేడం గారు మీ యొక్క సహాయ సహకారాలతోటి మా యొక్క ఎన్జీపాడు మండలం నందు మన యొక్క అమ్మనబ్రోలు వైసీని ఉత్తమ స్కూలుగా చేయటానికి సహాయ సహకారాలతో మేము ఉపాధ్యాయులు అందరం కృషి చేస్తాం. అలాగే రోలు కూడా పెంచి ఇక్కడ అంతా కూడా మాకున్నది ఎవరు అంటే ఎస్టీ పిల్లలు మాత్రమే, యానాది పిల్లలు మాత్రమే ఉన్నారు. కాబట్టి వాళ్ళని డెవలప్ చేస్తే మాకు యొక్క మంచి ఫలితాలు వస్తాయి. అలాగే రోలు బాగా పెరుగుతుంది. అప్పుడు మండలంలో ఉన్నటువంటి స్కూళ్ళన్నిటికి కూడా ఉత్తమ స్కూలుగా తయారవటానికి సహాయక సహాయ సహకారాలతోటి ఈ యొక్క జనార్దను ఇక్కడ ఉన్నటువంటి నాయకుల యొక్క సహకారంతో స్కూల్ను డెవలప్ చేయుటకు పూర్తిగా మేము కృతజ్ఞ అవుతున్నాం. అలాగే.
పేరు చెప్పి చెప్పండి.
సార్, నా పేరు జనార్దన్ రావు. మొన్న ఇటీవలే సుచిత్ర మేడం గారు మా కాలనీకి వచ్చారు. మేడం దృష్టికి, మేడం మా స్కూల్లో గ్రౌండ్ ఎత్తు పొలాలు ఉండటం వల్ల వాటర్ నిలబడుతున్నాయి కావున మీ మీ వంతు ఏదైనా సాయం చేయమని అడిగితే మరుసటి రోజు మాకు గ్రావెల్ తోలటం జరిగింది. ఇప్పుడు ఆ గ్రౌండ్ శుభ్రంగా ఉంది. పిల్లకాయలు ఆడుకోవడానికి కూడా బాగా నీట్గా ఉంది. అలాగే మేడంకి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా స్కూలు వచ్చే గ్రౌండ్ మొత్తం గత ప్రభుత్వంలో మొత్తం గుంతలు గుంతలుగా ఉండేది. మేము మేడం గారికి చెప్పాము, సుచిత్ర మేడం మా సంఘానికి వస్తే మేము చెప్పాము, అమ్మ మా పిల్లలు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు, గ్రౌండ్ మొత్తం బాగా గుంతలు పడితే వాన వస్తుంది, వానలో బురదలో పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారని చెప్పంగా మేడం గారు మాకు మరుసనాటికే ఎన్ని ట్రక్కులు అరవై ఒక్క ట్రక్కులతోటి తన సొంత డబ్బులతోటి మాకు మట్టి తోలిచ్చారు. మొత్తం నైట్కి నైటే క్లీన్గా మొత్తం సదరం చేయించారు. వచ్చేసి మాకు వీరయ్య చౌదరి గారు ఎలాగో మేము పిలిస్తే పలికి మాకు పని ఎట్లా చేశారో సేమ్ మేడం గారు కూడా మాకు అలాగే పిలిస్తే పలుకుతూ మాకు పని చేస్తున్నారు. దానికి మేడం గారికి మేము ఎంతో కృతజ్ఞులై ఉన్నాం.
వాళ్ళు ఎత్తన వస్తారు. ఇంకా ఈ పిల్ల అనిత వాళ్ళు అమ్మనబ్రోల్లో ఊర్రా వాళ్ళు? మీ వదిన ఉంది చూడు, మళ్ళీ మళ్ళీ మామ పేరు ఏం పేరు?
మేడం ఇప్పుడు ఎందుకు
మేడం మీరు కూడా రండి.
మేడం
వీళ్ళు
అందుకే నేను అంటుంది అదే మేడం ఇటు నించుంటే స్కూల్ వచ్చింది.
మేడం గారు ఇటు కొద్దిగా ఇటు జరిగితే
ఇందాక వైద్య వైద్య సేవను చూశారు. ఈరోజు ఇప్పుడేమో మీకు ఈ స్కూల్ గురించి చూపించాము. ఇది వీరయ్య చౌదరి గారిది ఆశయం, ఎప్పుడైనా వైద్యం వైద్యం ముందుండాలి, విద్య కూడా ముందుండాలని. అదేవిధంగా మా ప్రయాణం కూడా కొనసాగిస్తాం. స్కూల్ ఇంతకుముందు పిల్లలు ఏమైనా వాళ్ళు ఆడుకోవాలంటే కూడా బాగా ఇబ్బంది పడేవాళ్ళు, రాళ్ళు ఉండేటివి గుచ్చుకునే విధంగా. స్టడీస్తో పాటు పిల్లలకి యాక్టివిటీస్ అనేటివి కూడా కంపల్సరీ ఉండాలి. సో అది ఆలోచించుకొని మట్టి తోలించడం జరిగింది.
ఓకే.
ఓకే.